అందరికీ హాయ్ అండి. నా పేరు శ్రీను పెంటకోట. అనకాపల్లి గవరపాలెంలో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము ఉన్నదని మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే ఈ యొక్క పూర్తి వీడియో చూడండి. ఎందుకంటే సింహాచలంలో ఏ మాదిరిగా అయితే నిజరూప దర్శనం అక్కడ జరుగుతుందో అదే రకంగా గవరపాలెంలోని అనకాపల్లిలో కూడా ఈ యొక్క నిజరూప దర్శనం, అలాగే మధ్యాహ్నం అన్న సంతర్పణ కార్యక్రమం వాటికి సంబంధించిన ఈ పూర్తి వీడియో చూడండి. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవం సందర్భంగా ఉదయం రెండు గంటలకి సుప్రభాత సేవ జరిగినది.
గోవింద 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 గోవింద.
ఉదయం మూడు గంటల నుంచి స్వామివారి నిజరూప దర్శనం భాగ్యం కలిగించారు. అలాగే ఈ యొక్క దర్శనం సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. సాయంత్రము ఆరు గంటల నుంచి పంచాభిషేక అభిషేకాలు జరుగుతాయి. రాత్రికి సహస్ర ఘట్టాభిషేక అభిషేకాలు జరుగుతాయి. అనకాపల్లి నుంచే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క అప్పన్న నిజరూప దర్శనం చేసుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చారు.
గోవిందా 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 గోవింద గోవిందా గోవిందా గోవిందా
వచ్చిన భక్తులకు దర్శనం అనంతరము తీర్థ ప్రసాదాలు అందించారు.
గోవిందా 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 గోవిందా.
దర్శనం అనంతరము ఇక్కడ వచ్చిన భక్తులకు మహా అన్న సంతర్పణ కార్యక్రమం ఘనంగా జరిగినది.
జరగాలి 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 జరగాలి.
వచ్చిన భక్తులకు భోజనాల దగ్గర ఎలాంటి ఇబ్బంది కలగకుండా రామచంద్ర గారు రెండు ప్రత్యేకమైన కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఒకటి మగవాళ్ళకి, మరొకటి ఆడవాళ్ళకి. భోజనాల దగ్గర ఎలాంటి ఇబ్బంది కలగకుండా.
వచ్చిన భక్తులకు నుదుటిపై బొట్టు పెట్టి దేవాలయంలోనికి స్వాగతము పలికారు.
అయిపోయిందా బాబు గారు చేస్తారా?
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం నమో నారాయణ, ఓం నమో వెంకటేశాయ. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదములు.